పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని యొక్క వాక్యమును వినుచున్నటువంటి వారలారా, ఈరోజు మనము సామాన్య ఆదివారములలో 12వ ఆదివారమును జరుపుకొనుచున్నాం. ఈరోజు యొక్క వాక్యము ఒక్కసారి మనము గమనించుకుంటే మార్కు శుభవార్త 4వ అధ్యాయము 39వ వచనములో వాక్యము ఘోషిస్తున్నటువంటి మాట, ప్రభువు లేచి గాలిని గద్దించగా సముద్రము శాంతించెను. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి యొక్క వాక్యము ప్రభువు గాలిని గద్దించగా గాలి ఆగిపోయేనని, సముద్రము శాంతించి ప్రశాంతముగా ఉన్నదని వాక్యము బోధిస్తున్నది. ఈ వాక్యమును గూర్చి ధ్యానము చేసుకుంటున్నప్పుడు మనము మూడు విషయాలు గమనించాలి. మొదటిగా, గత ఆదివారం మనం చెప్పుకున్నట్లు ఈ మార్కు శుభవార్త 4వ అధ్యాయం అంతా కూడా ప్రభువు బోధనలు చేసినట్లుగా, ఉపమానాలతో బోధించినట్లుగా మనం వింటూ ఉన్నామంటే, ప్రభువు ఉపమానాలతో ప్రజలకు బోధించి బోధించి శ్రమించి శ్రమించి అలసిపోయి ఉన్నారు. అలసిపోయినటువంటి ప్రభువు శిష్యులను పిలిచి మార్కు శుభవార్త 4వ అధ్యాయములో ఒక చక్కని మాట అంటూ ఉన్నారు. 35వ వచనములో ప్రభు అంటున్నటువంటి మాట, శిష్యులను పిలిచి రండు, మనము సరస్సునకు ఆవలి తీరమునకు వెళ్ళుదము రండు అని పిలుస్తున్నారు. ఒక్కసారి ఆ మాటను ధ్యానము చేసుకుందాం. ఒకవైపు ప్రభు అలసిపోయి ఉన్నారు, శ్రమించి విశ్రాంతి లేకుండా ఉన్నారు, తన యొక్క పనిలో పూర్తిగా అలసట చెంది ఉన్నారు. కాబట్టి విశ్రాంతి తీసుకోవాలి అని ఆవలి తీరమునకు వెళదాము రండి అని శిష్యులను పిలుస్తూ ఉన్నారు.
ఒక్కసారి దానిని సరిగా మనం అర్థము చేసుకుంటే మనము కూడా మన జీవితములో అనేక పనులలో సతమతమవుచు కష్టాలు, బాధలు, ఇబ్బందులు పొందుకుంటున్నటువంటి సమయములో జీవితములో ఎన్నోసార్లు అలసిపోయి ఉంటాం. విశ్రాంతి కావాలనుకుంటాం, శాంతి కావాలనుకుంటాం, ప్రశాంతత కావాలి, జీవితంలో మనశ్శాంతి కావాలి అనుకుంటాం. అందుకు ప్రభు ఈరోజు మనతో అంటున్నారు, బిడ్డా, నీవు ఒడ్డుకు ఈవలి వైపున్నావుగా, యువతలి వైపున్నావుగా, రా, నాతో పాటు అవతలి వైపుకు రా, నీకు మనశ్శాంతి దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది అని ప్రభు పిలుస్తున్నారు. బిడ్డలారా, మనము ఈ భువిలో జీవించినంత కాలం ఈ జీవితములో కష్టాలు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు తప్పవు అని ఎరిగినటువంటి ప్రభు, బిడ్డా, నీవు యువతలి ఒడ్డునున్నావు, విశ్రాంతి కావాలంటే నాతో పాటు రా, అవతలి ఒడ్డుకు రా అంటున్నాడు. సిద్ధముగా ఉన్నావా ప్రభువుతో నడవడానికి, ప్రభువుతో వెళ్ళడానికి, అవతలి ఒడ్డుకు వెళ్ళడానికి సిద్ధముగా ఉన్నావా? అందుకే పునీత అగస్తిన్ గారు ఒక చక్కని మాట, my soul doesn't rest until it rest in thee. అయా, నా ఆత్మకు విశ్రాంతి లేదయ్యా, అది నీలో నిద్రించే వరకు అంటూ ఉన్నాడు. మనము ప్రభునిలో నిద్రించే వరకు, ప్రభుని చేరుకునే వరకు, ప్రభు చెంతకు వెళ్ళేటంత వరకు కూడా మన ఆత్మకు విశ్రాంతి ఉండదు. అలసిపోయిన జీవితాలండి, బ్రతుకు భారాన్ని మోయలేకపోతున్నటువంటి బ్రతుకులు మనవి. మనకు శాంతినివ్వడానికి, విశ్రాంతినివ్వడానికి, మన అలసను తీర్చడానికి ప్రభు ఈ రోజున మనల్ని, బిడ్డా, ఇక్కడ కాదు, నాతో పాటు రా, సరస్సు అవతలి ఒడ్డుకు రా, జీవితం అవతలి వైపుకు రా, నీకు నిత్య జీవితాన్ని ఇస్తాను, నీ మనసుకు ఆత్మకు శాంతిని ప్రశాంతతను నేనిస్తాను. ఈ జీవితములో అలసిపోయి ఉన్నావా? కష్టములో కూరుకుపోయి ఉన్నావా? బ్రతుకు భారమిక మోయలేకపోతున్నావా? నేనున్నా కదా బిడ్డా, నేనున్నా కదా బిడ్డా, భయపడకు, నీకు తోడు నేనుంటా, నాతో పాటు రా, ఒడ్డుకు అవతలి వైపుకు రా, ఇక్కడే ఉండిపో మాకు. నీకు ఈ లోకములో ఈ జీవితములో కావలసిన శాంతిని, మనశ్శాంతిని, ప్రశాంతతను ఇవ్వగలిగిన వాడను నేనే.
దానితో పాటు నిత్య జీవితంలో స్థానాన్ని ఇవ్వగలిగిన వాడను కూడా నేనే. నాతో పాటు అవతలి ఒడ్డుకు రా అని ప్రతి బిడ్డను ఈ రోజున ప్రభువు పిలుస్తున్నాడు. అలసిపోయిన ప్రతి బిడ్డను కూడా ఈరోజు ప్రభు తనతో పాటు రమ్మని పిలుస్తున్నాడు. మరి నాటి వాక్యంలో రెండవ మాటగా మనము గుర్తు పెట్టుకోవలసింది, ప్రభువు లేచి గద్దించి గాలిని ఆపి సముద్రమును శాంతింపచేశాడని వాక్యము. దానికి ముందుగా ఏం జరిగిందో ఒక్కసారి వాక్యములో మనము చూస్తే, అదే మార్కు శుభవార్త 4వ అధ్యాయం 37వ వచనములో ప్రభువు శిష్యులు అందరూ కలిసి పడవలో ప్రయాణమై అవతలి ఒడ్డుకు వెళుతున్నారు. ఆ సమయములో పెద్ద తుఫాను చెలరేగింది. అలజడి, గాలి, అలలు ఉవ్వెత్తున లెగుస్తున్నాయి. శిష్యులు భయభ్రాంతులైపోతున్నారు. అప్పుడు ప్రభువును పిలుస్తున్నారు, అయ్యా మేము ఇక్కడ చచ్చిపోతూ ఉన్నాం, నీకేమి పట్టట్లేదా, మమ్మల్ని పట్టించుకోవా, మమ్మల్ని కాపాడవా, రక్షించవా, లే అంటున్నారు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి. శిష్యులు ప్రభువుతో కలిసి పడవలో వెళుతున్నారు. ఒక్కసారి ఆ పడవే నీ జీవితం అనుకో బిడ్డ. పడవలో ప్రభు ఉన్నారు కాబట్టి అలజడిని ఆపి తుఫానును గద్దించి సముద్రాన్ని శాంతింపచేసి వాళ్ళను కాపాడారు. వారి పడవలో ప్రభు ఉన్నారు. నీ పడవలో ప్రభు ఉన్నారా? నీ జీవితములో ప్రభు ఉన్నారా? ఉన్నా ఒకవేళ ఉన్నారని గుర్తిస్తున్నావా? పిలుస్తున్నావా? అడుగుతున్నావా? ప్రభువుతో మాట్లాడుతున్నావా? ప్రభువుని ప్రార్థిస్తున్నావా? బిడ్డ, ఆలోచన చేయి. వారి పడవలో ప్రభు ఉన్నారు కనుక ఎంత పెద్ద తుఫాను వచ్చినా, ఎంత గొప్ప అలలు వచ్చినా, ఎంత పెద్ద విపరీతమైన గాలి వచ్చి వాళ్ళని పడవని కింద పైన నమునకలు చేసినా, ఎంతగా ఇబ్బందికి లోనైనా ప్రభు ఉన్నారు కనుక, వాళ్ళు ప్రభువుని పిలిచి అడుగుతున్నారు కనుక, మమ్మల్ని కాపాడయ్యా, మేము ఇక్కడ చచ్చిపోయేటట్టున్నామన్నారు కనుక ప్రభు వాళ్ళని కాపాడుతున్నారు. నీ జీవితం అనే పడవలో ప్రభు ఉన్నాడా? నీ పడవలో ప్రభువుని తీసుకెళ్తున్నావా? నీ జీవితములో ప్రభువుతో కలిసి నడుస్తున్నావా బిడ్డ? ఆలోచన చేసుకో. ప్రభు ఉంటే వాళ్ళని కాపాడాడు, ప్రభు ఉంటే వాళ్ళని రక్షించ. నీ జీవితంలో కూడా తుఫానులు ఎన్నో వచ్చి ఉంటాయి, అలజడులు ఎన్నో వచ్చి ఉంటాయి, అలలు ఎన్నో వచ్చి ఉంటాయి, నిన్ను చెదురుమదురు చేసి ఉంటాయి, జీవితాన్ని అల్లకల్లోలం చేసి ఉంటాయి. ఇక బ్రతుకు భారం నేను మోయలేను, నా వల్ల కాదు, నాకు కష్టముగా ఉంది, నేనేం చేయాలి అని అల్లాడుతున్నావా? భయపడుతున్నావా? దేని గుర్చైనా తీవ్రముగా విచారము చెందుతున్నావా? భయపడకు బిడ్డ. నీవు చేయవలసింది ఒక్కటే, నీ జీవితములో ప్రభువును ఉంచుకో. నీ జీవితం అనే పడవలో ప్రభువుతో కలిసి ప్రయాణము చేయి. నీ జీవితం అనే పడవలో ప్రభు ఉన్నాడు అని నీవు మర్చిపోకు, గుర్తుంచుకో. అలా గుర్తుంచుకోవడమే కాదు, ప్రభువుని పదే పదే అడుగు. అయ్యా, ఈ భారాన్ని నేను ఒక్కడినే మోయలేకపోతున్నాను, కష్టముగా ఉందయ్యా, నా వల్ల కావటము లేదు, తుఫానులు వస్తున్నాయి, అలజడులు వస్తున్నాయి, అలలు నా జీవితంలో ఉవ్వెత్తున ఎగిరి పడుతున్నాయి, కష్టము, శ్రమము, ఇబ్బందులు నా వల్ల కావటము లేదయ్యా యేసయ్యా, చచ్చిపోయేటట్టున్నాను, బ్రతకలేకున్నాను, బ్రతుకు భారం మోయలేకపోతున్నాను, కాపాడవా యేసయ్యా అంటూ ఒక్కసారి నీవు నోరు తెరిచి అడుగు బిడ్డ, ప్రార్థించు, ప్రభుని పాదాలపై పడు, పదే పదే కాళ్ళు పట్టుకుని బ్రతిమాలి అడుగు. నీ జీవితంలో వచ్చే తుఫానులను, అలలను, అలజడులను ప్రభు గద్దించి ఆపుతాడండి. ఎందుకు ఆపుతాడో వాక్యం ఒక్కసారి మనం ఆలోచిస్తే ప్రభు అంటున్నటువంటి మాట మూడవదిగా మనము నేర్చుకోవలసినది ఈరోజు సువిశేష పఠనము నుండి ప్రభువు శిష్యులను చూచి అంటూ ఉన్నాడు, మీరెందుకు భయభ్రాంతులైరి, మీలో విశ్వాసము లేదా అంటున్నాడు. బిడ్డలారా, మీరెందుకు భయభ్రాంతులైరి, మీలో విశ్వాసము లేదా? ఇదే మాట నిన్ను అడుగుతున్నాడేమో బిడ్డ. నీ కళ్ళలోకి చూచి, నీ హృదయములోనికి తొంగి చూస్తూ, నీ వైపే ప్రభువు సూటిగా చూస్తూ నిన్ను అడుగుతున్నాడేమో ఈరోజు నా మాట. ఎందుకు భయపడుతున్నావు బిడ్డ? ఎందుకు విశ్వాసాన్ని కోల్పోతున్నావు బిడ్డ?
అల్ప విశ్వాసిగా ఉండిపోతున్నావు ఎందుకు? నన్ను నమ్మవా? నన్ను విశ్వసించవా? నేనున్నానన్న సంగతే మర్చిపోతున్నావా? చాలా మంది జీవితంలో అయ్యో నా వల్ల కావటం ఇది, కష్టాలు భరించలేని, శ్రమలు భరించలేని, కుటుంబంలో కానీ, జీవితంలో కానీ, ఉద్యోగ స్థలంలో కానీ, చదువుల విషయంలో కానీ, వివాహ జీవితంలో కానీ, దాంపత్య జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ వచ్చే ప్రతి కష్టానికి మనం కుంగిపోతూ ఉంటాం. చాలా నా వల్ల కావట్లేదు అంటాం. వాక్యం అంటూ ఉంది, నీ శక్తికి మించినటువంటి కష్టమును ప్రభు ఎప్పుడు కూడా ఇవ్వడంట. నీ శక్తికి మించిన విధంగా ప్రభు ఎప్పుడు నిన్ను శోధించడటండి. ఇది వాక్యం, ఇది వాక్యం. మన శక్తికి మించి ప్రభువు మనలను శోధించడు, కష్టపెట్టడు, పరీక్షించడు, మనకి బాధలను శ్రమలను ఇవ్వడు. కనుక మనం గుర్తు పెట్టుకోవలసింది, మన జీవితములో ఎదురయ్యేటటువంటి కష్టాలు, బాధలు, శ్రమలను చూచి కుంగిపోకండి. ప్రభువు మనతో ఉన్నాడని నమ్మండి. ప్రభువుని అడిగితే ఎంత పెద్ద అలనైనా అలజడినైనా ఆపేస్తాడు. ఎంత పెద్ద తుఫానైనా కూడా ఆగిపోతుంది. ఎంత పెద్ద కష్టమైనా కూడా పరిష్కరించబడుతుంది అని గుర్తెరుగు, గుర్తెరుగు బిడ్డ. ఎందుకంటే తాళము కప్పని చేసిన వాడు తాళము చెవిని కూడా చేస్తాడు. ఎంత పెద్ద తాళమైనా, ఎంత చిన్న తాళమైనా, ఎన్ని లాకర్లు వేసినా అది తీయటానికి తాళము కూడా చేసే ఉంది. నీ జీవితంలో ఎంత పెద్ద కష్టమైనా, ఎంత సమస్య అయినా, ఆ సమస్యను మించినటువంటి పరిష్కారం అనిచ్చు యేసయ్య నీకు తోడుండగా భయం ఎందుకంటున్నాడు. అందుకే శిష్యులు అంటూ ఉన్నారు, ఈయన ఎవరు? గాలియు సముద్రము సైతము కూడా ఈయన మాటలు వింటున్నాయే, ప్రకృతి సైతము కూడా ఆయన మాట వింటుంది. ఈయన ఎవరు? ఎంత గొప్ప వ్యక్తి. మన జీవితంలో ఎంత గొప్ప వ్యక్తి ఉన్నారని మనం గుర్తించట్లేదు. మన సమస్యను మించినటువంటి గొప్ప దేవుడు మనతో ఉన్నాడన్న సంగతి మనం మర్చిపోతున్నాం. అందుకే జీవితంలో కుంగిపోతున్నావు, కృషించిపోతున్నావు, బాధపడుతున్నావు, నాకెవరూ తోడు లేడనుకుంటున్నావు, నా వల్ల కావట్లేదు అనుకుంటున్నావు, ఈ బాధలు నేను భరించలేననుకుంటున్నావు. కారణం ఏంటయ్యా అంటే నీ సమస్యనే చూస్తున్నావు, నీ పెద్ద సమస్యనే చూస్తున్నావు, నీ సమస్య పెద్దదనుకుంటున్నావు, నీకు వచ్చినటువంటి కష్టము చాలా పెద్దగా నీకు కనపడుతుంది. కానీ ఆ పెద్ద కష్టము, ఆ పెద్ద సమస్యకు మించినటువంటి గొప్ప దేవుడు నీతో పాటు ఉన్నాడని, నీ యేసయ్య నీతో, నీ పడవలో, నీ జీవితములో ఉన్నాడన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావు. కాబట్టి ఈ రోజున ప్రభు నేర్పిస్తున్నటువంటి మూడు ముఖ్య విషయాలను గుర్తుపెట్టుకొని జీవితములో పాటిస్తూ భయపడకుండా ధైర్యముగా ఉండటానికి, ప్రభుని నమ్మడానికి, విశ్వాసముతో జీవించడానికి ప్రయత్నము చేద్దాం.
ప్రభు తనతో పాటు అవతలి ఒడ్డుకి రమ్మంటున్నాడు. ప్రశాంతతను విశ్రాంతినిస్తానని మొదటిగా చెబుతున్నాడు. రెండవదిగా, నీ జీవిత పడవలో ప్రభువుని తీసుకెళ్ళు. నేను నీతో వస్తా బిడ్డ, నీతో ఉంటా బిడ్డ, నన్ను నీ జీవితంలో ఉండనివ్వు అంటున్నాడు. మూడవది, నీ సమస్య ఎంత పెద్దదైనా, నీ కష్టం ఎంత గొప్పదైనా అంతకు మించినటువంటి గొప్ప దేవుడు సమస్యను పరిష్కరించి నీ కష్టాన్ని తీర్చగలిగినటువంటి యేసయ్య నీతో ఉన్నాడని గుర్తించి, విశ్వసించి, నమ్మి ప్రార్థించు. ఎంత కష్టమైనా పారిపోతుంది, ఎంత సమస్య అయినా తీర్చబడుతుంది. పరిష్కరించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు యేసయ్య నీతో ఉన్నాడు. గుర్తించుకో, విశ్వాసాన్ని కోల్పోకు, భయపడకు, ధైర్యంగా ఉండు. ఎందుకు బిడ్డ భయపడుతున్నావు? నేనున్నా కదా బిడ్డ, ధైర్యంగా ఉండు, నన్ను నమ్ము, విశ్వాసాన్ని కోల్పోకు, అల్ప విశ్వాసిగా ఉండకు అని ప్రభు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి నిజమైన విశ్వాసముతో, నిండైన విశ్వాసముతో ప్రభుని నమ్ముకొని మంచిగా జీవిద్దాం. ప్రభు ఉన్నాడన్న ధైర్యముతో జీవిద్దాం. ఎవరు లేరని భయపడకు, సమస్యను చూసి కుంగిపోకు. ప్రభు నీకు తోడుగా ఉంటారు. ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కరించి ఎంత కష్టాన్నైనా తీర్చగలిగినటువంటి యేసయ్యను నమ్మి విశ్వసించి ప్రార్థించుకో. పరిశుద్ధుడు ప్రేమామయుడైన యేసు ప్రభువా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఇంత చక్కటి వాక్యాన్ని మాకు అందించి కష్టముతో అలసిపోయి, శ్రమలతో కృంగిపోయి, జీవితములో అలసటతో అలసిపోయి ఉన్నటువంటి మాకు అవతలి ఒడ్డుకు రండి, నాతో పాటు రండి, ఇక్కడే ఉండిపోకండి, మీ కష్టాన్ని కడతేరుస్తూ మీకు శాంతిని, మనశ్శాంతిని, ప్రశాంతతను ఇస్తానంటూ మా జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యలను పరిష్కరిస్తాను, మీకు ఆశీర్వాదాన్ని దయచేస్తాను, కష్టాన్ని నే కడతేరుస్తాను, భయపడకండి అంటున్నటువంటి ఓ యేసు ప్రభువా, నీకే వందనాలయ్యా. ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్నటువంటి అనేక మంది బిడ్డలు నాయన, నీకు తెలుసు తండ్రి, ఏ బిడ్డలో ఏ బాధ ఉందో, ఏ బిడ్డ ఏ కష్టముతో కృంగిపోయి ఉన్నారో, జీవితంలో ఎవరు ఎలా బాధపడుతూ ఉన్నారు, ఏ కుటుంబంలో ఏ ఇబ్బందుల వలన కుంగదీసిపోయి మా వల్ల కావట్లేదయ్యా యేసయ్యా, మా శక్తి సరిపోవటం లేదయ్యా యేసయ్యా అంటూ ఈ వాక్యాన్ని వింటున్నటువంటి అనేక మంది బిడ్డలు కానీ, అనేక కుటుంబాలలో కానీ తుఫానులు, అలజడులతో, అలలతో అల్లాడిపోతున్నటువంటి, భరించలేనటువంటి కష్టాలతో ఉన్న బిడ్డలు అనేక మంది వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు ఉన్నారయ్యా. రోజున వారి జీవితాలను బాగు చేయండి, కుటుంబాలను మెరుగుపరచండి. ఏ కష్టముతో కృంగిపోయి ఉన్నారో, ఏ భారముతో భరించలేకుండా ఉన్నారో, ఏ కుటుంబంలో అలలు అలజడులతో అల్లాడిపోతున్నారు నీకు తెలుసు కదయ్యా యేసయ్యా. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ఈ బిడ్డలలో ఏ బిడ్డ యేసయ్యా నన్ను కాపాడు, నా కష్టాన్ని కడతీర్చు, నాకెవ్వరూ లేరు, తోడెవ్వరూ లేరు, నా కష్టాన్ని నేను భరించలేకపోతున్నా, నా వల్ల కావడము లేదయ్యా యేసయ్యా అంటూ బాధతో కృంగిపోయి కుసించిపోయి ఈ బ్రతుకు భారాన్ని నేను ఈడ్చలేకపోతున్నా, చచ్చిపోవాలనిపిస్తుంది, బ్రతకలేకపోతున్నా అంటూ ఏ బిడ్డ అయితే కన్నీటితో విలపిస్తూ యేసయ్యా అంటూ నిన్ను మొరపెట్టుకుంటున్నారో అటువంటి ప్రతి బిడ్డను కూడా ఈరోజు నువ్వు ముట్టాలయ్యా యేసయ్యా, తాకాలి తండ్రి, ఆశీర్వదించు. ప్రతి కుటుంబంలో కూడా నువ్వు ఉండాలి, ప్రతి జీవితము పడవలో నీవు వారితో ప్రయాణము చేయాలి. వారి అలజడులను అలలను తీసివేసి కష్టాలు కడతీరుస్తూ సమస్యలు పరిష్కరిస్తూ ఆ కుటుంబాలకు ఆ జీవితాలకు అనుగ్రహాలు దయచేస్తూ నీ కృపావరాలతో నిండినటువంటి ఆశీర్వాదాలు బిడ్డలకు ఇవ్వమని ప్రతి కష్టాన్ని కడతీర్చండి, ప్రతి సమస్యను తీర్చండి. కృంగిపోతున్న ప్రతి బిడ్డకు నీ చేయి అందించి ధైర్యం ఇస్తూ నేను నా కదా బిడ్డ అంటున్నటువంటి ఓ యేసయ్యా, ఆ బిడ్డల జీవితాలలో ఉండండి, ఆ కుటుంబాలలో ఉండండి, నిండైన ఆశీర్వాదాలు వారికి దయచేస్తూ నిత్యము కూడా నీ కృపానుగ్రహాలు ఆశీర్వాదాలు బిడ్డలకు దయచేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. చివరిగా నాదొక చిన్న మాట. గత 10 రోజులుగా నేను ఈ యొక్క సువిశేష వాక్య పరిచర్యను యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందించటానికి నా వంతు ప్రయత్నము చేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ నేను అడిగేది ఒక్కటే, నేను చేస్తున్నటువంటి ఈ వాక్య పరిచర్య ప్రయత్నములో నా ఉద్దేశం ఒక్కటే, ప్రతి ఇంటా దేవుని మాట ఉండాలా, ప్రతి నోటా దేవుని మాట పలకబడాలా అని ఒక్క చిన్న ఆలోచనతో నా వంతు ప్రయత్నముగా ఈ చిన్న కార్యాన్ని నేను మొదలుపెట్టా. వాక్యాన్ని వింటున్నటువంటి వారలారా, ఈ యొక్క వీడియోను చూస్తున్నటువంటి వారలారా, మీరు కూడా నాతో చేయి కలపండి. నేను ఒక్కడనే ఈ యొక్క వాక్యాన్ని అందరికీ పంచలేను, మీరు కూడా నాతో కలవండి. మీరు ముందుగా వాక్యాన్ని వింటున్నటువంటి వారలారా, ఈ మెసేజ్ను వీడియోను చూస్తున్నటువంటి ప్రతిరోజు కూడా ఈ మెసేజ్ మీరు పొందాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ నొక్కండి. ప్రతి ఒక్కరు ముందు మీరు చేయవలసింది ఈ రోజున సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ నొక్కండి. ప్రతిరోజు మీకు వీడియోలు వస్తాయి. రెండవది, నాతో పాటుగా మీరు కూడా వాక్య పరిచర్యలో భాగస్థులు అవ్వండి. మీరు చేయవలసింది ఒక్కటే, ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, రెండవది మీకు చాలామంది ఫ్రెండ్స్, చాలామంది స్నేహితులు, చాలామంది కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా దీనిని షేర్ చేసి అందరినీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. వాళ్ళు కూడా ప్రతిరోజు ఈ వాక్యాన్ని వినేటట్టుగా చేయండి.
మూడవది, చూసిన ప్రతి వీడియోను మీరు లైక్ చేసినట్లయితే అది వైరల్ అవుతూ ఎక్కువ మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.